ప్రతి ఏటా చలనచిత్ర రంగంలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన దర్శకులకు, నటీనటులకు, రచయితలకు మరియు సాంకేతిక నిపుణులకు ఆస్కార్ అవార్డును ప్రదానం చేస్తారు. అమెరికాకు చెందిన Academy of Motion Picture Arts and Science సంస్థ వీటిని ప్రదానం చేస్తుంది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో చలనచిత్ర రంగంలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన వారిని సన్మానించడం కోసం నటులు డగ్లస్ ఫెయిర్ బ్యాంక్స్, విలియం డెమిటీ ఈ అవార్డులను ప్రారంభించారు. తొలిసారిగా అకాడమీ అవార్డులను పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది మే పదహారున లాస్ ఏంజల్స్లోని హాలీవుడ్ రూజ్వెల్ట్ హోటల్లో ప్రదానం చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుండి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది వరకు విడుదలైన సినిమాల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన పదిహేను మందికి ఈ అవార్డులను అందజేశారు. ఈ అవార్డు గెలుచుకున్న తొలి ఉత్తమ నటుడు ఎమిల్ జెన్నింగ్స్. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఆస్కార్ అవార్డులకు ఎంపికైన వారి జాబితాను ప్రధానోత్సవానికి మూడు నెలల ముందుగానే ప్రకటించారు. పంతొమ్మిది వందల ముప్పై నుండి పంతొమ్మిది వందల నలభై వరకు బహుమతి ప్రదానం ముందు రోజు రాత్రి పదకొండు గంటలకు ప్రకటించేవారు. కానీ పంతొమ్మిది వందల నలభై ఒకటి నుండి బహుమతి ప్రదానోత్సవం ప్రారంభానికి కొద్దిసేపటి ముందు ప్రకటిస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఉత్తమ విదేశీ భాషా చిత్రం కేటగిరీని చేర్చి విదేశీ చిత్రాలకు కూడా అవార్డును ఇస్తున్నారు.